వరాహరూపం దైవవరీ.
హాయ్ అండి. వారాహి నవరాత్రుల్లో ఈరోజు 8వ రోజు అమ్మవారికి ఈ విధంగా చిన్న పరికిని అయితే కుట్టాను. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు. అమ్మవారికి ఈ రకంగా ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. తర్వాత అమ్మవారికి పసుపు కొమ్ములు తీసుకున్నాను ఒక అరకిలో. ఆ పసుపు కొమ్ముల్ని ఇందులో మనం పసుపు రాసేసి అమ్మవారికి మాల కింద కట్టుకుంటే అమ్మవారికి మాల వేయచ్చు. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి కూడా ఈ మాల అనేది వేయచ్చండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనకి చిన్నప్పుడు కాలిమాల కట్టేవారు కదా, ఆ కాలుమాలతో ఈ మాల అయితే రెడీ చేసుకోవచ్చు. అది అయితే మనకి చాలా దగ్గరగా సాగకుండా ఈ పువ్వులు అనేది ఇవి పసుపు కొమ్ములు అనేది మాల కట్టుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను నేను ఎలా మాల కట్టాను అన్నది. తర్వాత వారాహి నవరాత్రులు ఇంకా మనకి లాస్ట్లో 9 డేస్లో మనకి కాకుండా మాకు ఆకివీడు గ్రామంలో వారాహి అమ్మవారి విగ్రహం అయితే వచ్చేసిందండి. మా ఊరు అమ్మవారికి చాలా బాగా జరుగుతున్నాయి అభిషేకాలు, పూజలు. ఆ వీడియో నేను పెట్టాను, ఎవరైనా చూడకపోతే కంపల్సరీగా వీడియో చూడండి. ఎందుకంటే చాలామందికి గుడికి వెళ్ళే అవకాశం లేకపోయినా, ఇంట్లో పూజ చేసుకునే అవకాశం లేకపోయినా నా ద్వారా మీ అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను. కాబట్టి కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. అమ్మవారికి నిన్న నేను ఈరోజు పొద్దున్న వీడియోలో అమ్మవారికి హారతి ఇచ్చారు, పంచహారతి. అది కూడా చీకట్లో అందరూ కందదీపం పట్టుకొని నుంచున్నాము. మేమందరం అలా ఉండగానే అమ్మవారికి హారతి ఇచ్చారండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ వారాహి మాత కాశీలో ఉన్న గ్రామ దేవత మన ఊరిని కూడా చల్లగా కాపాడాలని ఎప్పుడూ తలుచుకుంటూ ఆ వారాహి మాతకి కందదీపం ఎత్తుంటే మనసంతా చాలా సంతోషంగా అనిపించింది. మనకి ఇంకా 2 రోజులు ఉందండి. కందదీపం ఎవరైనా ఇంకా పెట్టాలనుకుంటే కనుక ఆకివీడు ఎస్టర్నింగ్ దగ్గర శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి సాయంత్రం మాటలు 7 గంటలు దాటిన తర్వాత స్వామివారికి అభిషేకం చేస్తారు. వారాహి మాతకి, శివుడికి, అలాగే గణపతికి పాలాభిషేకం అయిపోయిన తర్వాత అందరూ ఈ కందదీపం అనేది వెలిగిస్తున్నారు. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వెలిగించుకోండి, ఇది తప్పేమీ కాదు. అమ్మవారికి మనం ఒక దీపం సమర్పిస్తున్నాం కాబట్టి వారాహి అమ్మకి కందదీపం అంటే చాలా ఇష్టమంట. అలాగే ఇక్కడ నేను పసుపు కొమ్ములతో మాల అయితే అయిపోయిందండి. ఈ మాల ఇప్పుడు వారాహి అమ్మకి అలాగే వెనకాల లక్ష్మీదేవి కూడా ఉన్నారు కాబట్టి మొత్తం అందరికి కలిపి ఒకటే పెద్ద మాల కింద కట్టేశాను. అది చిన్న క్లిప్ అయితే నేను వీడియో తీసాను, చూడండి. తర్వాత ఈరోజు వారాహి అమ్మకి రైస్తో పరమాన్నం తయారు చేశాను. ఈరోజు అలంకరణ అయితే చాలా బాగుంది. అమ్మవారికి నా దగ్గర ఉన్న చిన్న కాసుల పేరు అయితే అమ్మవారికి అలంకరణ చేశానండి.
వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా అలంకరణ అయిపోయిన తర్వాత వారాహి అమ్మకి ముందుగా దీపం వెలిగించేసి, ధూపం అంటే అగరపుల్ల ధూపం కూడా చూపించేసి మనం ఆచమనం చేసిన తర్వాత ఆ వారాహి అమ్మకి ద్వాదశ నామాలు, మూల మంత్రము అవన్నీ చదువుకోవచ్చు. అలాగే మనకి వారాహి అమ్మే కాకుండా దేవీ నవరాత్రుల్లో కూడా ఈ ఖడ్గమాల అనేది చదువుకుంటే చాలా మంచిదండి. ఈ నవరాత్రులు ఎవరైతే చేస్తారో వాళ్ళు నిత్యం కూడా ఖడ్గమాల చదువుకుంటే మంచిది. ఆ ఖడ్గమాల కూడా నేను కొంచెం చదువుతున్నప్పుడు మీకు వినిపిస్తాను, కొన్ని వర్డ్స్ అయితే వినండి. ఆ ఖడ్గమాలలోనే ఈ వారాహి అన్న ఆవిడ మొత్తం అన్ని అవతారాల గురించి మనకి ఈ ఖడ్గమాలలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని చూశారు కదా, చిన్న అమ్మవారు అసలు ఆ బట్టలు కట్టగానే ఎంత అందంగా ఉన్నారో నిజంగా నాకు చాలా బాగా అనిపించిందండి. నేను దేవీ నవరాత్రులు కూడా చాలా ఇష్టంగా చేస్తాను. అలాగే ఈ వారాహి అమ్మమ్మ కూడా నా చేత ఇలా పూజలు చేయించుకుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు వీడియో చూసి వీడియో లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఈ వారాహి నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకరణ చేశాను. అలాగే అమ్మవారికి చిన్న పరికిని కాసుల పేరు వేశాను.
విజయే సర్వమంగళి జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వరి పరమేశ్వరి మిత్రసంయే షడ్డి సంయే చర్యనాదమయి లోపముద్రమయి అంగస్తమయి కళాతపనమయి దివ్య కళాతపనమయి దివ్య ధర్మచర్యమయి ముక్తేశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామనందమయి అణిమసిద్ధే లఘుమసిద్ధే గరిమసిద్ధే మహిమసిద్ధే ఈశ్వతి సిద్ధే వసిద్ధ సిద్ధే ప్రాకమ్య సిద్ధే భుక్త సిద్ధే ఇచ్చసిద్ధే సర్వకామసిద్ధే బ్రహ్మ మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంపోక్షిణి సర్వవిద్రాణి సర్వశంకరి సర్వమహంకుచే సర్వకచేరి సర్వబీజే సర్వయోని సర్వతికండే త్రైలోక్య మోహన చక్రస్వామినే ప్రకటయోగిని కామకర్షిణి బుద్ధకర్షిణి అహంకారకర్షిణి శబ్దాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చింతాకర్షిణి ధైర్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతకర్షిణి శారీరక సర్వపరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమి అనంగమేఘలి అనంగమదన అనంగమదనతుర అనంగవేక అనంగవేగిని అనంగకుసుమి అనంగమాని సర్వసంపోక్ష చక్రస్వామిని గుప్తయోగిని సర్వ
పసుపు కొమ్ముల మాల ఎంత బాగుంది.
వద్దు, ఆరతి తీసుకోమచ్చి. వద్దా? ఆరతి తీసుకో.